Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య కనుక తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు ఎక్కువ మంది యూత్ ఎక్కువగా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నటువంటి సమస్య ఎక్కువగా చేత్తో హ్యాండ్తో చేసుకోవడం, hasthaprayogam లాంటి సమస్యలు. సో ఇలాంటి సమస్య గురించి చాలా మంది చాలా రకాల డౌట్స్ మమ్మల్ని అడుగుతూ ఉంటారు. ఈ వీడియో నేను కొంచెం మీకు దీని గురించి అసలు ఎంతవరకు మంచిది, ఎంతవరకు చెడ్డది అనే దాని గురించి నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. అయితే ఈ వీడియో నేను రెండు పార్ట్స్గా చూపిస్తూ ఉంటాను. ఇందులో వచ్చేసి ఒక పార్ట్లో వచ్చేసి మీకు కంప్లీట్గా ఇది ఎలా ఉంటుంది, దీని గురించి, దీని సమస్యలు ఎలా వస్తాయి, దీని గురించి ఏంటి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, ఎంతవరకు ఇది సేఫ్ అనేది చెప్తాను. నెక్స్ట్ వీడియోలో దీని గురించి తగ్గించుకోవడానికి అంటే మీరు ఇంటి వద్ద కొంచెం చేయాల్సినటువంటి చిట్కాల గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కాకపోతే కొంత జాగ్రత్తగా వినండి, ఈ వీడియో అనేది కొంచెం రిస్క్ అనుకోకుండా, టైం వేస్ట్ అనుకోకుండా, ఎందుకంటే ఇది మీకు లైఫ్కి సంబంధించినటువంటి చిట్కా. ఈ సమస్య ఉన్నా లేకున్నా కూడా ఈ చిట్కా తోటి మీరు చక్కగా హెల్త్ని ఎన్ని సంవత్సరాల వరకైనా కాపాడుకునే అవకాశం కూడా ఉంది. సో ఆ ప్రాబ్లం ఏంటి? సో చాలా మంది యూత్ దీనికి ఎందుకు అట్రాక్ట్ అవుతున్నారు అంటే, ఎందుకు అట్రాక్ట్ అవుతున్నారంటే ముఖ్యంగా సినిమాలలో ఎక్కువగా చూస్తూ ఉండడం, ఈ మధ్య కాలంలో వస్తున్నటువంటి స్మార్ట్ ఫోన్లలో ఎక్కువగా నీళ్ళ చిత్రాలు లాంటివి చూస్తూ వాటికి అట్రాక్ట్ అయిపోతూ సొంతగా శారీరకంగా వీరి యొక్క అంటే వాంఛని తీర్చుకోలేక ఇండైరెక్ట్ గా వారు తృప్తి పొందడం గురించి ఈ అలవాటుని ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటారు, ఎక్కువగా వాడుతూ ఉన్నారు. ఇది మామూలుగా అయితే డాక్టర్స్ మామూలుగా చాలా మంది కూడా ఎలాంటి సమస్యలు ఉండవు, ఎన్నిసార్లు చేసుకున్నా ఏ ఇబ్బంది ఉండదు అని కూడా చాలా మంది అంటుంటారు. బట్ వాస్తవం అయినప్పటికీ దీనిలో కొంత మంచి ఉంది, కొంత చెడు కూడా ఉంది. సో మంచి ఏంటి, చెడు ఏంటి అనేది కూడా మనం రెండు తెలుసుకోవాలి. ఇందులో ఎక్కువ సార్లు చేసుకోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటాం. ఎప్పుడైనా ఒకసారి వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. దీనివల్ల ఏమవుతుందంటే ఎప్పుడైనా ఒకసారి చేసుకోవడం వల్ల హార్మోన్స్ అనేటివి మంచిగా డెవలప్మెంట్ అవుతూ ఉంటాయి, వీర్యం కూడా ఉత్పత్తి అవుతూ ఉంటుంది. ఇకపోతే దాంతోపాటు మైండ్ కూడా ఫ్రెష్గా అవుతుంది, బాడీ అంతా యాక్టివ్గా ఉంటుంది. సో అనేక రకాలైనటువంటి లాభాలు కూడా ఉన్నాయి. దీనివల్ల బాడీలో కూడా మంచి చైతన్యము, ఉత్తేజం కలగడం అనేది జరుగుతుంది. అయితే ఇది ఎంతవరకు అంటే కొంత లిమిట్లో ఉన్నంత వరకు ఏ ప్రాబ్లం ఉండదు. ఇకపోతే వచ్చే నష్టాలు ఏంటి, ఈ నష్టాల గురించి కూడా మనం ఖచ్చితంగా అంటే మేము ఇంతకుముందు కూడా చాలా మంది మా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి దీని గురించి చెప్పడం జరిగింది. బట్ కొత్తగా వచ్చిన వాళ్ళకు కూడా అర్థం కావాలనే ఉద్దేశం కొద్దీ నేను కొంచెం డీటెయిల్గా చెప్తున్నాను. ఇకపోతే దీనికి వచ్చే నష్టాలు ఏంటి అని అంటే, ఎప్పుడైనా సరే హ్యాండ్తో చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అక్కడ నరాలకు కానీ కండరాలకు కానీ ఎక్కువగా ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉన్న కేవలం ఫ్లష్ అండ్ నరాలతో సంబంధించింది మాత్రమే, ఎలాంటి బోన్ కూడా ఉండదన్న సంగతి అందరికీ తెలుసు. సో అక్కడ కావాల్సింది ఏంటంటే దానికి బ్లడ్ సర్క్యులేషన్ అనేది కావాలి. ఈ బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇవ్వడం గురించే మనం ఎక్కువగా మంచి ఫుడ్ అనేది తీసుకుంటూ ఉంటాము. సో దానివల్ల అక్కడ ఒత్తిడి ఏర్పడడం వల్ల కానివ్వండి, దెబ్బలు అంటే ఎక్కువగా గట్టిగా ప్రెస్ చేయడం వల్ల కానివ్వండి, అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఇక ఎన్ని రోజులకు ఒకసారి చేసుకోవడం మంచిదని కూడా చాలా మంది అడుగుతుంటారు. వీక్లీ వన్స్కి అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. డైలీ ట్వైస్ ట్రై చేసే వాళ్ళు మాత్రం ఫ్యూచర్లో ఇప్పుడు ప్రస్తుతానికి ఎలాంటి ఇబ్బందులు లేకున్నా కొన్ని వీడియో చూసి మీరు ఇంప్రెస్ అయ్యి ఎక్కువసార్లు చేసుకున్నా ముందు ముందు ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు వేస్తున్న వారు మా దగ్గరికి ఆ సమస్యలతో బాధపడుతూ వస్తూ మెడిసిన్ వాడుకుంటున్న వాళ్ళు మా దగ్గర కొన్ని వందల మంది ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా సమస్య రాదని మాత్రం మీరు అనుకోకండి. ఖచ్చితంగా సమస్య వచ్చే అవకాశము 100కి 100% ఉంది ఎక్కువగా చేసుకోవడం వల్ల. అయితే దీనికి ఎక్కువగా ఏమవుతుందంటే జనాలు అనేది దీనికి అలవాటు పడిపోయిన తర్వాత సడన్ గా మానేద్దాం అనుకుంటారు. సో సడన్ గా మానేద్దాం అనుకున్నా కూడా బాడీలో అనేక రకాల మార్పులు రావడం జరుగుతుంది. ముందుగా మైండ్ అప్సెట్, డిప్రెషన్ గురవ్వడం, ఏదో ఒక సందర్భంలో మనం ఏ విధంగా చేయాలి అనేది ఒక రకమైనటువంటి బ్యాడ్ హ్యాబిట్గా ఇది అలవాటు పడిపోతుంది. అందువల్లనే ఎక్కువగా ఈ వేధింపులు అనేటివి కూడా స్త్రీలపైన కూడా కొంతమంది తట్టుకోలేక చేయడం అనేది కూడా జరుగుతుంది. ఇంకా చెప్పాలంటే ఒక క్రూషియల్ మెంటాలిటీ కింద ఈ అలవాటు అనేది మిమ్మల్ని మార్చజరుగుతుంది. మీ అందరూ మీరు మంచి వాళ్ళే అయినప్పటికీ ఈ బిహేవియర్ అనేది మీరు మానుకోలేక ఒక క్రూషియల్గా మీరు తయారవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ విషయాన్ని అందరి దృష్టిలో పెట్టుకోండి. ఇది చేయడం అనేది కొంతవరకు ఓకే, బట్ మ్యారేజ్ అయిన తర్వాత మాత్రం అనేక రకాల సమస్యలు, ముఖ్యంగా చాలా మంది కూడా ఇప్పుడు కూడా మ్యారేజ్ కాకముందు కూడా చాలా మందికి నరాల బలహీనత రావడము, తర్వాత శీఘ్రంగా శుక్రం పడిపోవడము, నిద్రలో పడిపోవడము, అదేవిధంగా వీక్నెస్, కళ్ళ కింద నలుపు రావడం కానివ్వండి, హెయిర్ ఫాలింగ్ కానివ్వండి, ఒళ్ళు వేడిగా రావడం కానివ్వండి, అదేవిధంగా కళ్ళ కింద పేలిపోయినట్టుగా అనుకోవడం, ఒళ్ళు కూడా చూస్తూ ఉంటే కూడా మనిషి ఒక రకమైన పేలుగా పరిస్థితికి రావడం అనేది జరుగుతుంటుంది. ఎందుకంటే దీన్ని ఎక్కువగా చేయడం వల్ల హార్మోన్స్ అనేది ఇన్బ్యాలెన్సింగ్ జరుగుతుంటుంది. వాస్తవానికి దీన్ని చూపించడానికి కానీ ప్రొవైడ్ అంటే ఎలాంటి తప్ప కదా అని చెప్పడానికి ఎలాంటి టెక్నిక్స్ కానీ ఎలాంటి మిషనరీ కూడా లేదు, ఎలాంటి టెస్టులు కూడా లేవు. కాబట్టి ఖచ్చితంగా దీనివల్ల నేను కూడా మేము చెప్పలేం. బట్ దీని శరీరం మీద కొంతవరకు ప్రభావం చూపే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉందని చెప్పొచ్చు. సో ఎంతమంది డాక్టర్స్ ఇలా ఎందుకు జరుగుతుందని అడిగితే ఖచ్చితంగా మీరు ఎక్కువగా చేసుకోవడం వల్లనే ఇలా జరుగుతుందని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి లిమిట్లో ఉండడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ సమస్య కనుక మీరు చాలా రోజుల నుంచి ఫేస్ చేస్తున్నట్లయితే ఇలాంటి సందర్భాల్లో మీరు ఎలా మానేయాలి అంటే కొద్ది కొద్దిగా మానివేస్తూ రావాలి. ఒకేసారి ఎట్ ఏ టైం మానివేయడం అనేది చాలా ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తుంది. ఇప్పుడు సిగరెట్ అలవాటు ఉందనుకోండి, మీరు సిగరెట్ తాగి తాగి ఒకేసారి మానేస్తే కనుక అనేక రకాల ఇబ్బందులు ఎలా అయితే ఎదుర్కొంటారో ఈ విషయంలో కూడా కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ రావడం అనేది యూత్కి చాలా అవసరం. సో మీరు తగ్గించుకోలేని పరిస్థితికి వచ్చి మేము చాలా డిస్టర్బెన్స్గా ఉన్నాం అనుకుంటే ఏదైనా వేరే వర్క్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేస్తూ ఉండండి. లైక్ గేమ్స్ ఆడుతూ ఉండడం కానివ్వండి, ఏదైనా అవుట్డోర్ గేమ్స్ కానీ ఇండోర్ గేమ్స్ కానివ్వండి, లేదంటే వేరే ఏదైనా టాపిక్ మీద రీసెర్చ్ చేయడం, స్టడీ మీద కానీ ఇలాంటి వాటి మీద టాపిక్ని కనుక మీరు డైవర్ట్ చేస్తూ ఆ టైంలో దాటిస్తూ ఉన్నట్లయితే తర్వాత కొద్ది కొద్దిగా మీకు అలవాటు పడిపోతూ ఉంటుంది. తర్వాత మనకు ఎలాగో లైఫ్ ఉంటుంది, టైం ఉంటుంది, మ్యారేజ్ అయిన తర్వాత అప్పుడు మనం చేయాలనుకునే అన్నీ కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. సో ఏదైనా సరే చేసే టైంలో చేస్తేనే హ్యాపీగా ఉంటాము. లైఫ్లో కూడా తొందరపడి ఏం చేసినా కూడా అన్ని ఇబ్బందులు కూడా. అండ్ ఇలాంటి సందర్భాల్లో చాలా మంది కూడా సరైనటువంటి స్తంభాలు కాక ఇబ్బంది పడుతూ ఈ మ్యారేజ్ కాకముందే చాలా మంది కూడా వయాగ్రా లాంటి మెడిసిన్ ని వాడుతూ అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్ కూడా పొందడం అనేది జరుగుతుంది. సో దయచేసి మీరు అలాంటి వాటి జోలికి పోకండి. మీకు చక్కని చిట్కాలను కానివ్వండి, మెడిసిన్ కానివ్వండి, ఆయుర్వేదంలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ రాకుండా ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యలు కనుక మీరు ఫేస్ చేసినట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఒక చిట్కా అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ చిట్కా అనేది నేను రెండో వీడియోలో, అంటే ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిపోయింది, ఎందుకంటే డిస్క్రిప్షన్ అనేది క్లియర్గా ఉంటేనే ఆ సమస్య ఎందువల్ల వచ్చింది, దాన్ని ఎలా తగ్గించుకోవాలని తెలుసుకుంటారు. కాబట్టి మా వ్యూవర్స్ అందరికీ కూడా ఎప్పుడు నేను క్లియర్గా చెప్తూ ఉంటాను. దీని వీడియో వచ్చేసి నేను ఇంకొక ఛానల్లో, ఎందుకంటే కొన్ని కొన్ని చిట్కాలు అనేవి నేను ఇందులో చూపించలేకపోతున్నాను కాబట్టి దీని గురించి ప్రత్యేకంగా వేరే ఛానల్ కూడా స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఆ ఛానల్ లింక్ అనేది, దాని యొక్క చిట్కా యొక్క లింక్ అనేది కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాన్ని క్లిక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఆ చిట్కాని హ్యాపీగా చూసి హ్యాపీగా ఫాలో అవ్వచ్చు. అంతేకాకుండా మీరు కూడా మా గ్రూప్లో మెంబర్ కావాలి అనుకుంటే టెలిగ్రామ్ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని 9703774744కి మీరు కనుక రిక్వెస్ట్ పంపించినట్లయితే ఈ గ్రూప్లో ఇలాంటి ఎన్నో విషయాలకు కూడా నేను మీకు మంచి సజెషన్స్ అని, సలహాలని, చిట్కాలని కూడా అందిస్తుంటాను. ఇప్పటికే చాలా మంది కూడా అడుగుతూ మంచి మంచి చిట్కాలని కూడా వాళ్ళు పొందడం జరిగింది. మీరు కూడా వెంటనే యాప్ని ఇన్స్టాల్ చేసుకొని నాకు రిక్వెస్ట్ పెట్టండి. ఇందులో ఎలాంటి వల్గర్ కానివ్వండి, ఎలాంటి చెడు కానివ్వండి, ఎలాంటి బ్యాడ్గా ఉన్నటువంటి వీడియోస్ కానివ్వండి, మాటలు కానివ్వండి, మీ అందులో గ్రూప్లో పెట్టనివ్వను. కాబట్టి మీరు హ్యాపీగా హెల్త్కి సంబంధించినటువంటి ఒక మంచి యాప్గా దీన్ని యూజ్ చేసుకోవచ్చు ఈ గ్రూప్ని. తప్పకుండా వెంటనే నాకు రిక్వెస్ట్ పంపించండి. ఇక చిట్కా కోసం కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ క్లిక్ చేయండి. తప్పకుండా మీకు ఆ చిట్కా ఓపెన్ అవుతుంది, చాలా హ్యాపీగా వాడుకోవచ్చు. మీకు దీనివల్ల కనుక ఏర్పడిన ఇబ్బందులే కాకుండా శారీరకానికి సంబంధించినటువంటి అన్ని రకాల ప్రాబ్లమ్స్ని కూడా మంచి ఇమ్యూనిటీ పవర్ని, బలాన్ని పెంచడానికి కూడా ఆ చిట్కా అనేది చక్కగా ఉపయోగపడుతుంది. So let's watch my next video. Thank you.